Hi friends, welcome to my channel. ఇక రామ ఒంటరిగా కాలేజ్లో ఉండగా శౌర్య చూసేస్తాడు. ఇక శౌర్య రామాని ఇలా అంటుంటాడు, వెళ్దాం పదా రామ లక్ష్మి అని శౌర్య అంటుండగా ఇక శౌర్యాన్ని చూస్తూ రామలక్ష్మి భయపడుతూ ఉంటుంది. ఇక తనని శౌర్య రేప్ చేయబోవడం గుర్తు తెచ్చుకొని ఇక శౌర్యాన్ని చూస్తూ పారిపోతూ ఉంటుంది రామలక్ష్మి. ఇక రామలక్ష్మి రామలక్ష్మి అని అంటూ శౌర్య రామలక్ష్మి వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. ఇక శౌర్య నుండి తప్పించుకోవడానికి రామలక్ష్మి ఒక క్లాస్ రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టుకొని ప్రశాంత్కి కాల్ చేస్తుంది. ప్రశాంత్ ప్రశాంత్, శౌర్య నా వెంట పడుతున్నాడు, నువ్వు అర్జెంట్గా కాలేజీకి వచ్చేయ్ అని చెప్తుంది రామ. ఇక రామ కాల్ చేయడంతో ప్రశాంత్ కాలేజీకి వస్తాడు. ఇక రామ ఎంతటికి డోర్ తీయకపోవడంతో ఇక శౌర్య సార్ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా ఇక ప్రశాంత్ శౌర్యకి ఎదురు పడతాడు. ఇక రూమ్లో రామలక్ష్మి ఉంటుంది. రూమ్ బయట శౌర్య ప్రశాంత్ ఇద్దరు ఉంటారు. ఇక రామలక్ష్మి అదే రూమ్లో ఉందని ప్రశాంత్ తెలియక శౌర్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా రామలక్ష్మిని మళ్ళీ పాడు చేయడానికి వచ్చావా అని అంటూ ఉండగా, ఏంటి నువ్వు మాట్లాడేదేంటి, నేను తనని పాడు చేయడం ఏంటి, తన జీవితం నేను నాశనం చేయడం ఏంటి అని శౌర్య అంటుంటాడు. ఇక ప్రశాంత్ రామ ఉందని తెలియక నిజమంతా కక్కేస్తూ ఉంటాడు. ఇలా అంటూ ఉంటాడు ప్రశాంత్, ఆ రోజు గుళ్ళో రామలక్ష్మికి పానకంలో మత్తుమందు కలిపి ఇచ్చింది నువ్వేనని తను భ్రమపడుతుంది. అంతేకాదు, తను కళ్ళు తెరిచేసరికి తనని కాపాడిన నువ్వే తనని పాడు చేశావని తను నిన్ను అపార్థం చేసుకుంటుంది. నా తప్పులన్నీ నీ మీద వేసుకొని నువ్వు తన ముందు దోషిలా నిలబడ్డావు అని శౌర్య గూర్చిన నిజాలన్నీ ప్రశాంత్ తన నోటితోనే చెప్పేస్తుండగా ఇవన్నీ వింటున్న రామలక్ష్మి కింద కూలపడి శౌర్యాన్ని అపార్థం చేసుకున్నందుకు ఏడుస్తూ ఉంటుంది. ఇక రామ ఏం చేయనుంది? మళ్ళీ శౌర్య దగ్గరికి వచ్చి తన ప్రేమని చెప్పనుందా? ప్రశాంత్ బండారాన్ని వాళ్ళ నాన్నగారి ముందు బయట పెట్టనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.